ప్రస్తుతం తెలంగాణలో బీసీల గొంతుకనైతే బలంగా వినిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలు మాకు ఇస్తానన్నటువంటి 42% రిజర్వేషన్ ఇప్పటి వరకు కూడా ఏమాత్రం కూడా ప్రభుత్వం ప్రకటిస్తలేదు. దానికి సంబంధించిన ఏవి కూడా ఇప్పటి వరకు కూడా మీటింగ్ పెట్టిన పరిస్థితులు లేదు. ఏదైతే కులగణనానికి సంబంధించి సర్వే చేసారు, దాని పట్ల కూడా ఇప్పటి వరకు కూడా స్పష్టమైన ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇప్పటికి ఎలక్షన్లు కూడా దగ్గర రాబోతున్నాయి. కాకపోతే ప్రభుత్వం పట్ల ఎట్లాంటి వైఖరి కూడా బీసీలకు సంబంధించి కనబడట్లేదు అని చాలా మొత్తంలోనైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు గర్జిస్తున్న పరిస్థితి. మొత్తానికైతే ఏదైతే బీఆర్ఎస్ నేత కవిత కూడా ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్ పెట్టి జనవరి 3 తేదీన భారీ బహిరంగ సభ నిర్వహించి ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తానని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి విశేషాలు మనతో మాట్లాడడానికి ఎంబీసీ రాష్ట్ర అధ్యక్షుడు నిమ్మల వీరన్న ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, తెలంగాణలో ఏదైతే బీసీల గర్జన పెడతానని కవిత చెప్పారు, ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు ఈ విషయంలో?
ఇవాళ అధికారం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి రేవంత్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ముందు ఎన్నికల్లో ముందు ఇచ్చినటువంటి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ని అమలు చేయకుండా, కామారెడ్డి డిక్లరేషన్ ఏం చెప్పారు? పూలే సప్లాన్ పేరుతోని అధికారం రాగానే పూలే సప్లాన్ పేరుతోని 20,000 కోట్లు ఏర్పాటు చేస్తానని చెప్పి బడ్జెట్లో ఏర్పాటు చేస్తానని చెప్పి ఇవాళ బీసీలను కాంగ్రెస్ పార్టీ రేవంత్ ప్రభుత్వం మోసం చేసింది. తర్వాత బడ్జెట్లో కూడా 8,000 కోట్లు కేటాయించింది. కాబట్టి బీసీలను మోసం చేసేటానికి ఇవాళ రేవంత్ ప్రభుత్వం ఉందనేది మనకు ప్రజలంతా చర్చ నడుస్తూ ఉంది. ఇది స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉంది. ఇక రెండో విషయం ఏంటంటే ఇవాళ ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తామని ఆ 420 హామీలలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏం చెప్పారు? 6 పథకాలతో పాటు 420 హామీలు, 420 హామీలను కూడా రేవంత్ ఇచ్చినటువంటి సందర్భం మనకు అవుపడతా ఉంది. కానీ ఏం అవుపడతా ఉంది? ఎంబీసీ మంత్రిత్వ శాఖ చెప్పి ఎంబీసీలో ఉన్నటువంటి సంచార జాతులకు సంబంధించినటువంటి కార్పొరేషన్లో ఉన్నటువంటి నిధులను కూడా ఇప్పటికీ విడుదల చేయకుండా మంత్రి పదవి శాఖను ఏర్పాటు చేస్తున్నానని ఇప్పటికీ చేయకపోవడం, సంవత్సరం అయిపోయింది, ఇంకా ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? సంచార జాతులకు సంబంధించినటువంటి నిధులు ఎప్పుడు విడుదలవుతాయి? సంచార జాతులకు సంబంధించినటువంటి కార్పొరేషన్ పదవులను ఎప్పుడు మీరు ఈ పంపకాలు జరుగుతాయి? మా వాటా ఎందుకు ఇస్తలేరని చెప్పి నేను ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షునిగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ రేవంత్ ప్రభుత్వము ఆయన ఢిల్లీకి 29 సార్లు ఢిల్లీ బాట పట్టడానికి ఆయనకు సమయం ఉంది. కానీ ఇవాళ నిరంతరంగా బీసీ హాస్టళ్లలో విద్యార్థులు 48-50 మంది చనిపోయినటువంటి చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. విద్యార్థులను ఆహారము బాగలేక, మంచినీరు లేక, తాగే నీరు లేదు, వసతి గృహం సరిగా ఉండదు. ఇవాళ పాములు విద్యాలయాల్లో పాములు, రేవంత్ గారికి ఒకసారి అర్థం కావాలి, విద్యాలయాల్లో పాములు కరిచి విద్యార్థులు ఇద్దరు చనిపోయారు. మరి ఎడిపోతా ఉంది రేవంత్ ప్రభుత్వం? బీసీలకు ఎన్నికల్లో ఇస్తున్నటువంటి 42% రిజర్వేషన్లు ఇస్తున్నానని చెప్పి ఇప్పటికీ ఆయన బీసీ కమిషన్ చట్టబద్ధత లేనటువంటి బీసీ కమిషన్తోని పోయే ప్రయత్నం చేసిండు. కానీ ఆర్ కృష్ణయ్య గారు బీసీలకు ఆ కమిషన్కు రిజర్వేషన్లు ఇచ్చే అవకాశం లేదు, బీసీలను మోసం చేయొద్దు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఎన్నో హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేసింది. కాబట్టి ఇవాళ ఈ రకం కూడా బీసీలను మోసం చేసే ప్రయత్నం, కులగణన చేస్తున్నటువంటి ఒక పోతున్నట్టు ప్రయత్నం చేస్తూ మీరు బీసీలను మోసం చేస్తున్నారని హైకోర్టుకు పోవటం మూలన హైకోర్టు కాంగ్రెస్ పార్టీ రేవంత్ను మొట్టికాయలు వేసింది. మీరు గనక నిజంగా బీసీల పట్ల రిజర్వేషన్లు ఇవ్వాలని ఉంటే బీసీలకు అసలు బీసీలకు రావాల్సిన వాటా 60% ఉన్నటువంటి 56 నుంచి 60% ఉన్నటువంటి బీసీల వాటాను 42% అని మీరు ఎట్లా అంటారు? ఏ ప్రాతిపదికన అంటారు? ఒక పక్కన బీసీ కులగణన చేస్తున్నావు అని చెప్తావు, బీసీ కులగణన చేస్తే వాళ్ళ పర్సెంట్ ఎంత, వాళ్ళ కుల జనాభా లెక్కలెంత? 139 కులాలుగా ఉన్నవి. సంచార ఎంబీసీ కార్పొరేషన్కు కులాలకు సంబంధించి ఎంబీసీ కార్పొరేషన్ కులాలు, సంచార కులాలు 36 కులాలుగా ఉన్నవి. ఈ ఈ ఈ ఓటు బ్యాంకు కుల జనాభా లెక్కలు లేకుండా మీరు ఎట్లా వీళ్ళ 42% అని ఎట్లా మీరు ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చిరంటే వాళ్ళకి కావాల్సింది ప్రజలను మోసం చేయటము, మోసం చేసి ఇప్పుడు మంత్రులు ఎమ్మెల్యేలుగా కావటము. ఇవాళ అందుకనే రేవంత్ రెడ్డి ఇవాళ ఎవరి దగ్గర ముడుపులు తీసుకుండు అంటే ఆదాని దగ్గర. ఒక పక్కన ఎస్బీఐ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వము ఆదాని పేరుతోని మొత్తము కొల్లగొడుతూ అని చెప్పి రాహుల్ గాంధీ అక్కడ పార్లమెంట్లో ఆయన చొక్కాలను నల్ల చొక్కాల ద్వారా అంబానీ మోసం చేస్తుండని ఆదాని అంబానీతో కలిసి ఇవాళ మోడీ బీజేపీ ప్రభుత్వం మొత్తము సంపన్నుల పేరుతోని మొత్తం కొల్లగొట్టకపోతా ఉండు, నిధులు కాంట్రాక్టుల పేరుతోని మోసం చేస్తుండని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడుతుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఇవాళ 100 కోట్ల ముడుపులు తీసుకోవటం, 100 కోట్ల చందా తీసుకోవటం అంటే దీన్ని ఏమని చెప్పాలి మనము? ఒక పక్కన రాహుల్ గాంధీ పార్లమెంట్లో ఆ మాటకే ఇక్కడ విలువ లేదు. తెలంగాణలో ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానానికి ఇక్కడికి రాహుల్ గాంధీకి విలువ లేదని చెప్తున్నాం.
ఇంకొక విషయం అన్న, ఈ మధ్య కాలంలో ఏదైతే కులగణన సర్వే చేసింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ఆ కులగణనలో చాలా వరకు కూడా అవకతవకలు జరిగినాయి. మా ఇంటికి కూడా రాలేదు అధికారులు, విచిత్రమైన క్వశ్చన్స్ అడిగిరని కూడా చాలామంది చెప్పిన పరిస్థితి. దాని మీద మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు? నిజంగానే కులగణన మరి బీసీలకు ఉపయోగపడుతుందా, లేకపోతే దానివల్ల అసలు ఉపయోగపడే అంశాలు ఏం లేవు అంటారా? ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
ఇవాళ ఎవరైతే ఈ కులగణన పేరుతోని వాళ్లకు అవగాహన లేకుండా వాళ్ళకు మీరు శిక్షణ ఇవ్వలే, కులగణనల పట్ల మీరు చేసినటువంటి కాలము దాదాగర ఎంతో చాంతాడంత పొడుగున్నటువంటి లిస్టు ఒక 300 పేజీలు లిస్టులు తీసుకొచ్చిర్రు. 300 పేపర్ల దాకా ఆ కాలాలు 1 2 3 అని తీసుకొచ్చిర్రు. దాంట్లో ఎవరైతే మమ్మలను లెక్కలు అడుగుతుండో, ఎవరైతే ఆ అధికారిని మీరు తోలిరో ఆ అధికారికి అవగాహన లేదు, దీని పట్ల కులాల పట్ల అవగాహన లేదు, ఏ బీసీలలో ఉన్న 130 కులాల గురించి అవగాహన లేదు, ఉన్న ఓసీలలో ఉన్నారు, ఎస్సీలలో 57 కులాలు ఉంటాయి, వాటి మీద అవగాహన లేదు. మీరు సర్వజనులకు కులాల లెక్కలు తీస్తున్నాం ఒక చెప్తూ ఇవాళ వాళ్ళకి ఇష్టం పూర్తిగా వేసుకున్నారు. నేనే లెక్కల జనాభా లెక్కల్లో ఉన్నాం, నాతో సంతకం పెట్టించుకొని వాళ్ళు ఏమి వేసిర్రు మాకు అడగకుండానే ఖాళీ అన్నింటినీ వాళ్ళే వేసుకునేటటువంటి సందర్భం. వాళ్ళు మీరు హాస్పిటల్ విషయ హెల్త్ గురించి అడుగుతున్నారు, కుల ఆర్థిక వ్యవస్థ గురించి అడుగుతున్నారు. మీకు కావాల్సింది ఏంది? రేషన్ కార్డు ఉన్నదా లేదా, మీకు భూమి ఉందా లేదా, మా ఆస్తుల లెక్కలు మీకెందుకు? మీరు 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 మాకేమైనా రేషన్ ఇవ్వాలంటే, మీరేమైనా ఈ ఇండ్లు ఇవ్వాలంటే, మా మహిళలకు 2500 నువ్వు ఇవ్వాలంటే మా అకౌంట్ నెంబర్లు ఎందుకు? మా మహిళల అకౌంట్ నెంబర్లు మీకు ఎందుకు? ఏం చేస్తానికి? కాంగ్రెస్ పార్టీ అకౌంట్ నెంబర్లు అడుగుతుందంటే మోసం చేయడమే కదా. అంటే అకౌంట్ నెంబర్లు, భూమి ఎంత ఉందని అడగటము, ఇదంతా ఏందనంటే ప్రజలను ఒడబోసే పనిలో ఉన్నది. సంక్షేమ పథకాలు ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ దగ్గర ఒక బడ్జెట్ రూపకల్పన లేదు. ప్రజల పట్ల ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు సబ్జెక్టు పట్ల మీరు ఇస్తున్న సంక్షేమ పథకాల బడ్జెట్ పట్ల వీళ్ళకి ఇవ్వటానికి నిధులకు డబ్బులు లేకరే కదా మీరు ఎంత కొర్రీలు పెట్టుకుంటా ఢిల్లీ బాట పట్టిరు. ఆదానితో 100 కోట్లు తీసుకొని ఇక్కడ పైన హైదరాబాద్ అస్తిత్వాన్ని ఇప్పటికి నిరంతరంగా నువ్వు ప్రజలతో కదా కూర్చోవాల్సింది. విద్యార్థులు చనిపోతుంటే, హాస్టల్ విద్యార్థులు చనిపోతుంటే హాస్టల్లో విద్యార్థుల సంక్షేమ హాస్టల్ విద్యాశాఖ మీ దగ్గర పెట్టుకున్నావు మంత్రిని, విద్యాలయాల్లో అరకొర నిధులతోని గడుపుతున్నావు, ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే నీకు ఆ డబ్బులు. ఇప్పటికి డిగ్రీ కళాశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఇవాళ వాళ్ళ ఎగ్జామ్లు రాసిర్రు, రాసే టైంలో కూడా డిగ్రీ యాజమాన్యం, ప్రైవేటు యాజమాన్యం ధర్నా చేసినటువంటి చరిత్ర. ఒక పక్కన విద్యార్థులు కాలేజీలలో ఎగ్జాములు, డిగ్రీ విద్యార్థులు ఎగ్జామ్లకు పోతుంటే ఒక పక్కన ప్రైవేటు యాజమాన్యం ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేదు అని చెప్పి వాళ్ళు ధర్నాలు చేసినటువంటి చరిత్ర. రెండేంటంటే అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వస్తే ఎంతోమంది ధర్నాలు చేసుకొని అంబేద్కర్ గారి రాజ్యాంగ రూపకల్పన చేసిండు కాబట్టి ఆయనకు మెమోరండాలు ఇవ్వడానికి ఎంతోమంది యువకులు, విద్యార్థులు, సామాజిక సంక్షేమ సంఘాలు, ఆ బాధ్యత ఉన్నటువంటి సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు, ఎన్నో సంఘాలు అందరూ అంబేద్కర్ దగ్గరికి వస్తుంటే ఆ అంబేద్కర్ బొమ్మ కూడా అవపడకుండా చేసే ప్రయత్నం చేస్తున్నావు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే పోలీసులకు కూడా రక్షణ లేకుండా రేవంత్ ప్రభుత్వం అవపడుతుంది. ఇంతకంటే సిగ్గు చేటైన ప్రభుత్వం ఎక్కడ ఉంటుందా? ఇది దుర్మార్గమైన పాలన కదా, ఇది ప్రజాపాలన అంటారా? మూసి హైడ్రా పేరుతోని ప్రజలను కూలగొట్టినట్టు చరిత్ర రేవంత్ కవుపడుతుంది. లగచర్ల రైతులను ఇవాళ 1400 ఎకరాలు తీసుకొని ఇవాళ పేద ప్రజలను, గిరిజనులను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి భూములను అల్లుని కోసము, నీ అల్లుని కోసము ఇవాళ కలెక్టర్ గారిని బలి చేసినటువంటి చరిత్ర అవపడుతుంది. కాబట్టి ఇది ఏంటంటే అవపడుతుంది అంటే ఇవాళ కవిత గారు ఇవన్నీ మాట్లాడుతున్నారు. కవిత గారు ఎందుకు ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఇవాళ కవిత గారు ఒక పట్టుదల దీక్షతో ఇవాళ విద్యా సమస్యల మీద, హాస్టల్ విద్యార్థుల సమస్యల మీద, బీసీల సమస్యల మీద, బీసీలకు 42% రిజర్వేషన్ల మీద.
మరి బీసీల సమస్య అంటే ఇప్పుడు కవిత అంటే బీసీ మహిళనైతే కాదు, ఆమె ఓసీ కేటగిరీ చెందిన మహిళ. వాస్తవంగా మరి బీసీ నాయకులు కావచ్చు, బీసీ సామాజిక వర్గం చెందిన వ్యక్తులు ఆమెను సంప్రదించి ఆమె తోడ్పాటు తీసుకునే అవకాశాలు ఉంటాయి తెలంగాణలో. ఎందుకంటే ఆమె మాట తెలంగాణకు సంబంధించిన బీసీ నాయకులు వినాల్సిన పరిస్థితులు ఉంటాయా?
రాహుల్ గాంధీ ఏమైనా బీసీనా? ఇవాళ రాహుల్ గాంధీని తెచ్చి మీరు ప్రియాంక గాంధీ ఏమైనా బీసీ మహిళనా? ఆమెను తెచ్చి సోనియా గాంధీ ఏమైనా బీసీ మహిళనా? ఆమెను తెచ్చి రేవంత్ ఏమైనా బీసీల గురించి సమీక్ష చేస్తానంటే ఆయన ఏమైనా బీసీ మంత్రా? బీసీ వ్యక్తి ఆయన? ఏం సంబంధం మీకు? మంత్రులు మొత్తం మీరే కదా ఉన్నది. ఒక బీసీ మంత్రిని పెట్టి ఒక మహిళను ఇంకొక ఏదో ఇచ్చినట్టు ఒక మహిళను పెట్టి మొత్తం రేట్లే తీసుకున్నారు కదా, మరి మీకేం సంబంధం? మీరు ఇవాళ కవిత గారు సామాజిక బాధ్యత ఉన్నటువంటి ఏ వ్యక్తులైనా సమాజం పట్ల బాధ్యతతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇదే సామాజిక ఆర్థిక పరివర్తన అంటే ఇవాళ అంబేద్కర్ గారు ఏం చేసిండు? సర్వజనులకు రిజర్వేషన్లు పెట్టిర్రు. మీకేం సంబంధం? ఇవాళ ఓసీలు ఈడబ్ల్యూఎస్ పేరుతోని రిజర్వేషన్లు తీసుకుంటారు కదా మీరు. రేవంత్, నీ బంధువులు, నీ మీ మీ అన్న కంపెనీలకు నీకు ఒక చట్టం పెట్టుకున్నావు కదా, ఈ ఈడబ్ల్యూఎస్ పేరుతోని ఇవాళ రిజర్వేషన్లు తీసుకునేటువంటి మన ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా, ఓసీ ముఖ్యమంత్రి అంబేద్కర్ గారు పెట్టినటువంటి రిజర్వేషన్లను ఇవాళ మీరు కూడా తీసుకుంటారు కదా, మీకేం సంబంధం?
అంటే ఒక
ఈ లెక్కన మాట్లాడితే ఒక కులం కాదు కదా ఇక్కడ. సమాజంలో ఒక మనిషి అనేటోడు సమాజం పట్ల బాధ్యతగా ఉన్నోళ్ళు ఎవరైనా స్పందించే అవకాశం ఉంటుంది, ప్రజల సమస్యల పరిష్కారము చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మనం ఏం చెప్తున్నాం, ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి హక్కుల కోసం సమాజంలో బాధ్యతతో నడుచుకోవాలని చెప్తా ఉన్నాం. ఆమె అక్కగారు ఏం చెప్తుంది, సామాజిక బాధ్యతతో బీసీ సమస్యల కోసము ఇవాళ 42% రిజర్వేషన్లను వాళ్ళు బీసీ వాటా కూడా అడుగుతుంది. 42 రిజర్వేషన్ల శాతంలో బీసీలకు కూడా కోటా ఇయ్యమని అడుగుతా ఉంది. ఆమెకి ఏమైనా రిజర్వేషన్లు వస్తాయా? ఒక అక్క ఆమె అడగటం మూలాన ఆమెకేమైనా 42% రిజర్వేషన్లు వాటా తీసుకుంటానికి మాట్లాడుతూ ఉందా? మహిళ ఆమె బాధ్యతతో ఉన్నటువంటి మహిళగా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సామాజిక నేపథ్యం ఉన్నటువంటి సామాజిక ఆలోచనతోని ఇవాళ సామాజిక ఆర్థిక పరివర్తన ఆలోచన విధానంతో కవితక్క గారు ఉన్నదానికి ఇదే నిదర్శనం అంటున్నా. తన ఇంటిలో నిరంతరంగా అన్ని సామాజిక కులాలను, బీసీ కులాలను అన్నిటినీ పిలిపించుకొని ఇవాళ మీ సమస్యలను, ఇది మీ ఇల్లు, ఇది మీ బీసీలకు సంబంధించినటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మీ ఇల్లు, మీకు ఏ సమస్యలు వచ్చినా ఇవాళ కవితక్క మీకు అండగా ఉంటుందని ఆమె ఒక గొంతు గళాన్ని ఇవాళ వినిపిస్తూ ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి చెంచాలు రేవంత్ రెడ్డి, రేవంత్ లాంటి చెంచాలు ఇవాళ ఢిల్లీకి పయనంగా తెలంగాణ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని ఢిల్లీకి తాకట్టు పెట్టడానికి ఢిల్లీ చెంచాలు, గుజరాత్ చెంచాలు, హైడ్రా పేరుతోని బుల్డోజర్ల చెంచాలు ఇవాళ తెలంగాణ అస్తిత్వాన్ని రోడ్డు పాలు చేయటానికి, అబాసు పాలు చేయటానికి ఇవాళ తెలంగాణ ఆస్తులను పెంచకుండా, ప్రజల ఆస్తు విలువలను పెంచకుండా, భూమి విలువలు ఇవాళ పెరగాలి కదా. ఆంధ్రప్రదేశ్లో A1 A2 మీ ముఖ్యమంత్రులే కదా, మీరు అన్నదమ్ములే కదా, ఇవాళ తెలంగాణను వెనక్కి తీసుకుపోయేదానికి ప్రయత్నం చేసిరు. కాబట్టి ఇవాళ A1 A2 రాజ్యాంగ వ్యతిరేక కదా, నువ్వు రాజ్యాంగ వ్యతిరేక భావాలు నీవు అవుపడుతున్నాయి. ఇవాళ తెలంగాణ నిర్మాణమైన దాన్ని 10 సంవత్సరాలుగా తెలంగాణ నిర్మాణం జరిగింది. ఎక్కడ విద్యాలయాలు కట్టిండు కేసీఆర్, ఎంబీబీఎస్ కళాశాలను ఎన్నో నిర్మాణం చేసినటువంటి చరిత్ర ఇవాళ కేసీఆర్ గారికి నన్ను అవపడుతుంది.
అంటే జనవరి 3 తారీఖున నిర్వహిస్తాం, భారీ బీసీ బహిరంగ సభ నిర్వహిస్తామని కవిత చెప్పినారు. వాస్తవంగా మరి బీసీలు అంతా మీలాంటి బీసీ నాయకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఎజెండా కానీ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న పరిస్థితి. నిజంగానే మరి బీసీ నాయకులు అంతా వచ్చి సభకు ఉద్యమాన్ని ఊపిరి అందిస్తారు అనుకోవచ్చా?
అవును, కరెక్ట్, మంచి పాయింట్ అడిగిరు. ఇవాళ చిన్న రాష్ట్రాల సాధన కోసం అంబేద్కర్ గారు పెట్టినటువంటి ఆర్టికల్ ద్వారా ఇవాళ ఈ రాష్ట్రం ఏర్పడితే సీఎం అయ్యే అవకాశం రేవంత్కు వచ్చింది. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కొట్లాడితే తెలంగాణ రాష్ట్రం ఆయన ప్రాణాల త్యాగం లెక్క చేయకుండా, ప్రాణాలు లెక్క చేయకుండా కేసీఆర్ గారు కొట్లాడితే ఇవాళ రేవంత్కు ముఖ్యమంత్రి వచ్చింది అనేది రేవంత్ మర్చిపోవద్దు. రేవంత్ పక్కన ఉన్నటువంటి చెంచాలకు కూడా మర్చిపోవద్దు. ఇక రెండో ఏంటంటే అంబేద్కర్ గారి బొమ్మను అవపడకుండా రాజ్యాంగ రూపశిల్పి అయినటువంటి అంబేద్కర్ గారి 120 ఎత్తు ఉన్నటువంటి అడుగులు ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం అవపడకుండా నువ్వు ఎవరిని సందర్శకులకు చూడకుండా ప్రపంచ యాత్రికులందరూ వస్తూ ఉంటే విద్యార్థులు, యువకులు, సామాజిక సంఘాలు అందరూ వచ్చి అక్కడికి రాకుండా అన్ని రాష్ట్రాల సందర్శించకుండా ఇవాళ తాళాలు బేడీలేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి, రాజ్యాంగ ద్రోహి అయినటువంటి రేవంత్కు తాళం వేసినటువంటి చరిత్ర. కాబట్టి కవితకి ఏం చెప్తుందంటే ఆ వాళ్ళ 3వ తారీఖు, జనవరి 3వ తారీఖు చదువుల తల్లి, ఇప్పుడు కాదు 1857, 58 ఆ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి చరిత్ర ఇప్పుడు మనం మాట్లాడుకునే చరిత్ర. ఇవాళ బీసీ హక్కుల కోసం, సామాజిక హక్కుల కోసం ఇవాళ సావిత్రిబాయి పూలే ఆమె చదువుల తల్లి, మహిళలను బయటికి రావద్దన్నటువంటి సందర్భంలో మహిళలకు చదువు వద్దన్నటువంటి చరిత్రలో ఇవాళ మహిళా హక్కుల కోసం మహిళల విద్యా దానం, విద్యా బోధన చేసినటువంటి ఇవాళ సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాల వేదికగా చేసుకొని బీసీ హక్కుల గలం వినిపించబోతా ఉంది కవితక్క గారు. ఇది ఇందిరా పార్క్ వేదికగా ఇది ధర్నా, ఇది ఒక సభగా నిర్వహించబోతారు. 139 కులాలకు సంబంధించినటువంటి సామాజిక సంఘాలు బాధ్యతతో జిల్లాల వ్యాప్తంగా కదలి రాబోతా ఉన్నారు. కాంగ్రెస్ చేసినటువంటి మోసము, బీసీ మహిళలకు 2500 ఇవ్వాల్సిన అవసరం ఉంది, సర్వజనులకు ఇవ్వాలి, కానీ అందులో బీసీలకు మెజార్టీ బీసీ మహిళలు ఉన్నారు, ఎక్కువ ఓట్లు వేసింది కూడా మహిళలే, బీసీ మహిళలే. రేవంత్ మా మోస మాటలను నమ్మి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాయ మాటలను నమ్మి కేసీఆర్ ఇస్తున్నటువంటి ఆ యొక్క కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తున్నట్టు దానికి ఎక్కువ తులం బంగారం ఇస్తా అని చెప్పారు. 1,00,000 రూపాయలను కలిపి తులం బంగారం ఇస్తున్నంటే మహిళలు నమ్మి ఓటేసిర్రు. కేసీఆర్ ఎందుకు కాదంటే ఒక తులం బంగారం ఎగవేసిరండి. ఇప్పటికీ సంవత్సర కాలం నుంచి మహిళలను మోసం చేసినటువంటి చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీది. బీసీ మంత్రి ఆలోచించుకోవాలి. ఇవాళ ఇందిరా పార్క్ వేదికగా సర్వజనులు కదిలి రాబోతా ఉన్నారు. దాంట్లో భాగంగా బీసీ మహిళలు పెద్ద ఎత్తున తమ 2500 రూపాయలు ఇవ్వక మహిళలకు బాకీ పడ్డాడు రేవంత్ గల్లబట్టి. కాంగ్రెస్ పార్టీ మంత్రులారా మీరు ఖబర్దార్, ఇవాళ చెప్తా ఉర్రు మహిళలని రాబోతా ఉర్రు, చీపురు పొరకలను మిమ్మల్ని తీసుకొని ఎంబడి పడతారు గ్రామాలలో, గ్రామాలను ఎంబడి పడతారు. కారణం ఏంది? 2500 రూపాయలు మీరు ఇవ్వకుండా మోసం చేసిరు కాబట్టి ఇవాళ బీసీ హక్కుల కోసం నిరంతరంగా కవిత గారు చెప్తా ఉంది. రెండేంటంటే ఇవాళ 42% రిజర్వేషన్ రాకముందుకే ఇవ్వకముందుకే డెడికేషన్ కమిషన్ వేసి ఆ డెడికేషన్ కమిషన్ జనాభా లెక్కలను ప్రకటించ ముందుకే సమాజంలో ఒక చర్చ నడవకుండా ముందే ఎన్నికలకు పోవటానికి గ్రామాలలో ఇవాళ ఆ ఎన్నికల సిబ్బందితోని ఆ యొక్క కార్యక్రమాలు నిర్వహించే పనిలో నడుస్తూ ఉంది. మేము గ్రామాల నుంచి వచ్చినాం కాబట్టి ఈ సందర్భం ఖబర్దార్ రేవంత్, నువ్వు గనక ఇదే పనిలో ఉంటే బీసీ 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా నువ్వు ఇట్లనే గనక మీ ఎన్నికల సిబ్బందితోని ఎన్నికలు నిర్వహించుకోవడానికి నువ్వు ఒక పక్కన వాళ్ళ సంకేతాలు ఇచ్చి వాళ్ళ పనులను చేసుకోమని చేస్తున్నటువంటి నువ్వు ఇవాళ ఆ డెడికేషన్ కమిషన్ రిపోర్టు బయట పెట్టిన దాకా ఆగాల్సి డిసెంబర్ 30 రావాలి. అది ఆ తర్వాత కమిషన్ చెప్పాల్సిన అవసరం ఉంది. దాంట్లో కవితక్క గారు ఏం చెప్తా ఉన్నారు? డిఎన్టీ కులాలకు కూడా సపరేట్ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్తా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇవాళ 36 కులాలకు సంబంధించినటువంటి ఇవాళ ఈ యొక్క ఈ శాతము దగ్గర దగ్గర 60 లక్షల మంది ఎంబీసీ కార్పొరేషన్ కులాలు ఉన్నాయని నేను ముక్తకంఠంతో తెలియజేస్తున్నా. ఈ 50 నుంచి 60 లక్షల మంది ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి కులాలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు అందుకోలేకపోతున్నారు. కాబట్టి కవితక్క గారు ఏం చెప్తా ఉంది? ఈ సంచార జాతుల కులాలకు సంబంధించిన రిజర్వేషన్లు రావటానికి పెద్ద ఎత్తున తరలిపోతా ఉన్నారు సంచార కులాలు. కాబట్టి 42% రిజర్వేషన్లు కనుక ఇవ్వకుంటే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు సంవత్సరం క్రితం వేసినటువంటి ఓట్లు ఇప్పుడు రావు. ఇప్పుడు రావు. ఎందుకు చెప్తున్నా అంటే ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను అన్ని రకాల ప్రజలను మీ హామీలన్నింటినీ ఒక్క కరెంటు అది కూడా అరకొరగా కట్ చేసిర్రు, బస్సులు మహిళలకు కూడా తగ్గించిర్రు.
ఓకే అన్న, ఇప్పుడు గత ప్రభుత్వం ఏది బీసీలకు సంబంధించి ఆర్థిక అభివృద్ధిలో ముందుండాలని ఉద్దేశంతో బీసీకి సంబంధించిన బీసీ బంధు కావచ్చు, అదేవిధంగా నాయ బ్రాహ్మణులకు ఉచిత కరెంటు కావచ్చు, అదేవిధంగా కొన్ని యాదవ సంఘాలకు సంబంధించి వాళ్ళకు గొర్రెల పథకం కావచ్చు, అట్లాంటి చాలా వరకు చేసారు. మరి ప్రభుత్వం దాన్ని కొనసాగిస్తుంది అనుకోవచ్చా, లేకపోతే రద్దు చేసింది అనుకోవచ్చా?
ఏ కార్పొరేషన్ని వాళ్ళు చైర్మన్లు వేసిరు కానీ నిధులు ఎక్కడా కేటాయించలేదు. నిధులు సంవత్సరం అయింది విడుదల చేయలేదు. ఇప్పటికి వాళ్ళ ఒక పాలక మండలిని కూడా వేసినట్టు చరిత్ర లేదు. కార్పొరేషన్లకు పాలక మండలిని కూడా వేయనటువంటి చరిత్ర. కాబట్టి ఇవాళ అన్ని కులాల వృత్తులను, వృత్తి కులాలను, ఉత్పత్తి కులాలను ఇప్పుడు రజకులకు, నాయి బ్రాహ్మణులకు సంబంధించి కేసీఆర్ గారు కరెంటు ఫ్రీ ఇచ్చినటువంటిది చరిత్ర ఉంది. కానీ దాన్ని కూడా కొనసాగించడానికి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. రెండేంటంటే యాదవులకు మన గొర్రెలు ఇవ్వటము, ఆ స్కీమును ఆపేసిర్రు. అట్లనే చేపలు పోసేటువంటి స్కీమును దాన్ని ఆపేసిర్రు. అట్లనే గౌడనులకు సంబంధించినటువంటి వృత్తిదారులకు, చేతి వృత్తిదారులకు ఇచ్చినటువంటి పెన్షన్ను బలంగా ఆపేసినటువంటి చరిత్ర ఊపడతా ఉంది. ఇట్లనే అన్ని కులాలకు 139 కులాలకు ఉన్నటువంటి కులాల ఆర్థిక వనరులను ఇవాళ అన్ని ఆపేసినటువంటి చరిత్ర. ఎంబీసీ నిధులు కూడా విడుదల చేయదు. ఎంబీసీ బడ్జెట్లో నిధులు లేవు. పోయినసారి కేసీఆర్ గారు బడ్జెట్లో సంచార కులాలకు సంబంధించినటువంటి బడ్జెట్ పెట్టిండు డిఎన్టీ సంబంధించిన ఎంబీసీ కార్పొరేషన్ కులాలకు. కానీ ఈసారి చూస్తే బడ్జెట్లో నిధులే కేటాయించినటువంటి చరిత్ర. అంటే తెలంగాణ చరిత్రను, అస్తిత్వాన్ని అణచివేయటానికి వచ్చినటువంటిదే ఈ A1 A2 ముఖ్యమంత్రుల చరిత్ర. కాబట్టి
ఇప్పుడు బీసీ కులాలకు సంబంధించి 42% రిజర్వేషన్ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే వాళ్ళకి ఇస్తానటువంటి హామీలు కావచ్చు, ఏడాది కాలం జరుగుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రకటన లేదు. అదేవిధంగా రానున్న ఎన్నికలు అంటే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా అతి త్వరలో ఉన్నాయి, జరగబోతున్నాయి. దాన్ని కూడా పెట్టడానికి ప్రభుత్వం కూడా సిద్ధమైంది. కాకపోతే రిజర్వేషన్ల ప్రకారం అయితే ఇప్పటి వరకు పటిష్టమైన ప్రకటనలు అయితే ఇప్పటి వరకు కూడా చేయలేదు. దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు? మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయం మీద?
ఇప్పుడు ఎన్నికల ఓట్ల కోసము మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకుర్రు. ఇప్పుడు దళితులకు కేసీఆర్ 10 లక్షలు ఇచ్చినట్టు చరిత్ర అవపడ్డది. కొద్ది మొదలుపెట్టిండు. భారతదేశంలోనే ఎక్కడా లేదు దళిత బంధు అనేది 10 లక్షలు ఇచ్చినటువంటి చరిత్ర ఎక్కడా లేదు. దాన్ని మొదటిగా సంక్షేమ పథకాలను ఇక్కడ రూపకల్పన చేసి ఆయన దళిత బంధు పెట్టిండు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, అంబేద్కర్ అభయహస్తం పేరుతోని మాయమాటలు చెప్పి 12 లక్షలు ఇస్తున్నామని దళిత బంధుకు అంబేద్కర్ అభయహస్తాన్ని పేరు మార్చిర్రు. మార్చి 12 లక్షలు ఇస్తున్నంటే ఎస్సీ ఎస్టీలు ఓటేసిర్రు. కానీ ఎస్సీలను కూడా మోసం చేసిండు. దళిత ఇప్పటికీ అంబేద్కర్ అభయహస్తం ఆ ప్రణాళిక లేదు. ఒకటి. రెండు, మహిళలకు కేసీఆర్ గారు, వికలాంగులకు కేసీఆర్ గారు 4,000 ఇచ్చిండు. కానీ దానికి 2,000 ఎగస్ట్రా ఇస్తాము, 6,000 ఇస్తున్నానని చెప్పి ఇప్పటికీ వికలాంగులను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. వికలాంగులకు బాకీ పడ్డాడు. మటుపోతే మహిళలకు 2,500 ఇస్తామని చెప్పిండు. కేసీఆర్ గారు పెన్షన్లు 2,000 ఇస్తుండు. కానీ వితంతు పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు 2,000 ఇస్తుంటే 2,000 కాదు 4,000 ఇస్తామని చెప్పి వృద్ధాప్యాలకు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ హామీని కూడా మోసం చేసిర్రు. ఆ మహిళలకు, వృద్ధాప్య పెన్షన్దారులకు కూడా కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంగా మోసం చేసింది. 12 నెలలు, 11 నెలగా, 13 నెలగా వస్తుంది. 13 నెలల బాకీ పడ్డది. ఈ పెన్షన్ మొత్తం అందరికీ అప్పు పడుతూ వస్తుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ముందే ప్రభుత్వం రాకముందు ఇచ్చిన వాగ్దానాలే అమలు చేయలేకపోయింది. ఇప్పుడు బీసీలకు ఎట్లా చేస్తున్నారంటే బీసీలు నమ్ముతారు? బీసీలు నమ్మే పరిస్థితి లేదు. అందుకనే కదా లగచర్లలో రేవంత్ ప్రభుత్వాన్ని తరిమి కొట్టిరు ప్రజలు.
గిరిజనులు, ఎస్సీ ఎస్టీ బీసీలు, బడుగు బలహీన వర్గాలు తరిమి కొట్టిర్రు. అక్కడ కలెక్టర్ని అడ్డుకున్నారు. ఆ కలెక్టర్నికి ప్రొటెక్ట్ చేయటం, కలెక్టర్ గారు సంక్షేమ పథకాలు పంచడానికి కలెక్టర్ గారు పోవాలి, కానీ కలెక్టర్ గారిని సంక్షేమ పథకాలను అమలు చేయడానికి పోకుండా, ఈ ఇంగ్లీష్లను పోకుండా ప్రజలకు కలెక్టర్కు బంధుత్వాలను తెంచే విధంగా, పాలనను వ్యతిరేక భావం కలిగే విధంగా, కలెక్టర్ల పట్ల ప్రజలకు వ్యతిరేక భావం కలిగేటట్లు ఈడ పోలీసు సెక్యూరిటీని ఇవ్వకుండా కలెక్టర్ని ఒంటరిగా దూరటం అంటే ఇంతకంటే దుర్మార్గమైన పాలన ఏం కావాలి మనకి? ఇంతకంటే మోసం పాలన అని చెప్పొచ్చు, మురికి పాలన అని చెప్పొచ్చు, మూసి మురికి పాలన అని చెప్పొచ్చు. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో నుండి ఇది పెద్ద దక్షిణాది రాష్ట్రాల్లోనే అతి బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థకు ప్రభుత్వానికి నిధులు రావడానికి పన్నుల రూపేణా ఎక్కువ వస్తుంది అని తెలుసుకొని కూడా ఇవాళ ఈ తెలంగాణ హైదరాబాద్ రాజధానిని వెనక గుంజి వేయటానికి, అభివృద్ధిని వెనకకు నెట్టివేయటానికి పైన వికారాబాద్లో దామగుండంలో రాడారు, దిగువన హైదరాబాద్ కింద దిగువన అంబుజా సిమెంటు. అంటే ఇదంతా పర్యావరణాన్ని, ప్రకృతిని, కాలుష్యాన్ని తీసుకురావటానికి. ఇవాళ కాలుష్యంతో వస్తున్నటువంటి ఊసిలకు ఎన్నో కంపెనీలు కాలుష్యాన్ని వదులుతా ఉన్నారు. రాత్రి రాత్రికే ట్యాంకర్ల ద్వారా ఇచ్చి ముస్లింల పట్టుకుంటే ప్రజలు పట్టుకుర్రు. మరి మీరు ప్రభుత్వం ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నా. ప్రభుత్వం చేయాల్సిన పనులు ప్రజలు చేస్తూ ఉన్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. నువ్వు ఇవాళ ఎవరెమ్మటి కూర్చున్నావు? నువ్వు ఇవాళ విద్యార్థులు చనిపోతే విద్యాలయాల హాస్టల్ బీసీ సంక్షేమ గురుకులాలను నువ్వు పిలిచి దాంట్లో సమీక్ష చేయకుండా ఒకటి కాదు రెండు కాదు 50 మందికి పైగా చనిపోయారు. 50 మంది విద్యార్థులు చనిపోయిన చరిత్ర ఒక సంవత్సరంలోనే 50 మంది విద్యార్థులు చనిపోతే నువ్వు విద్యా సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి సమీక్ష నడపకుండా బీసీ మంత్రిత్వ శాఖను పక్కన పెట్టి ఆయనను పని చేయకుండా నువ్వు సినిమా పరిశ్రమ పేరుతోని ఇలా లాలుచి పడేటువంటి వ్యాపారం నడుస్తూ ఉంది. ఆదాని దగ్గర 100 కోట్లు ముడుపులు తీసుకుంటానికి చందాలు తీసుకునే ముఖ్యమంత్రిగా అవుపడతా ఉన్నావు. కాబట్టి ఇంతకంటే దుర్మార్గమైన పాలన, ఇంతకంటే మూసి మురికి పాలన, హైడ్రాన్ పెట్టి ప్రజల ఆస్తులను ధ్వంసం చేసినావు. చెరువుల పట్ల మీ అన్నకో రూల్స్, ప్రజలకు రూల్స్ పెట్టినావు. మీ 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 అల్లునికి లగచర్లలో మీ అల్లుని కంపెనీ కోసం ఒక రూల్స్, పేద ప్రజలకు రూల్స్ పెట్టినావు. పేద ప్రజల గిరిజన భూములు గుంజుకుంటున్నావు. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ ప్రభుత్వాన్ని ప్రజలు వ్యతిరేకించారు. అందుకనే దాడి నీ నియోజకవర్గం నుంచే మొదలైంది. నిన్ను ప్రజలు తరిమి కొట్టే రోజులు దగ్గర వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ నువ్వు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. నువ్వు దోపిడీగా ఓటుకు నోటు ప్రజాస్వామ్య వ్యవస్థను దొంగగా దొరికినటువంటి దోపిడీ దొంగవు. కాబట్టే నువ్వు ఢిల్లీకి లాబింగ్ చేసుకుంటానికి కేసులు పెట్టకుండా ఇవాళ మోడీ పెద్దన్న అని చెప్పి, నా బడేబాయ్ అని చెప్పి నువ్వు తిరుగుతా ఉన్నావు. ఇదంతా ప్రజలకు తెలుసు. కాబట్టి నువ్వు ఎన్ని ఎలక్షన్లు పెట్టినా, రిజర్వేషన్లు ఇవ్వకుండా పోయినా, 2500 మహిళలకు ఇవ్వకుండా మోసం చేసింది అనేది ప్రజలకు తెలుసు. కాబట్టి నీ మీద ప్రజా వ్యతిరేక పాలన వచ్చింది. అంటే ఈ పాలనను
ఇప్పుడు బీసీ కులగణన చేయకుండా ఎన్నికల్లోకి వెళ్తే యాక్సెప్ట్ చేసే అవకాశాలు ఉంటాయా బీసీలు?
బీసీలు ఇప్పటికే వ్యతిరేక భావంతో ఉన్నారు. ఆ పేరు పెట్టి ఏదైనా చేసుకుందామని వస్తుర్రు. కానీ బీసీలు నమ్మరు, బీసీలు నమ్మే ప్రయత్నం లేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బలంగా టీఆర్ఎస్ పార్టీ ఉన్నది. ఇది నిజం మాకు అవపడతా ఉంది. బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసి ఉంది అనేది ప్రజలకు తెలుసు. నువ్వే కదా మోడీ బడే బాయ్ కాడికి పోయి వచ్చిందన్నది ప్రజలకు చెప్పలేదా? నువ్వు నా బడే బాయ్ అని చెప్పినావు కదా, ఢిల్లీకి పోతున్నావు కదా, తరచూ పోతున్నావు కదా. ఉత్తరప్రదేశ్ పోయి వచ్చిన తర్వాత ఏం చేసినావు? బుల్డోజర్ తెచ్చి హైదరాబాద్ పేదల ఇల్లు కూలగొట్టినావు కదా. ఇది బీజేపీతో నువ్వు పెద్దన్నగా తిరుగుతున్నావు కదా. నీ బండి సంజయ్, నీ కిషన్, నీ పదవులు గుంజుకుంటానికి ప్రయత్నం చేస్తున్నారని నీ నీ మిత్రుడు బండి సంజయ్ చెప్పిండు కదా. ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? బీజేపీ కాంగ్రెస్ ఒకటే కాదనటానికి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? మీరు నిరంతరం తరచూ కలుసుకుంటున్నారు కదా. మీరు ఏమంటారు? నేను నిరంతరంగా ఎందుకు కలుసుకుంటారు? సంక్షేమాన్ని ఏదో ఒక అడ్డు పెడుతురు. నువ్వు జైలు పోకుండా నువ్వు నోటుకు నోటు దొంగ దొరికినావు కాబట్టి తప్పించుకుంటానికి ఇవాళ తెలంగాణ అస్తిత్వాన్ని బీజేపీ కాంగ్రెస్ ఢిల్లీ పెద్దలు చెప్పినట్టు ఇవాళ తెలంగాణను ప్రజల ఆస్తు విలువలను పెంచకుండా నీ గురువు పెంచిండు కదా జర్మనీ నుంచి, వాళ్ళు ప్రజల ఆస్తులు పెరుగుతున్నాయి. మరి ఇక్కడ ఎందుకు పెరుగుతలేదు? రిజిస్ట్రేషన్ విలువ ఎందుకు పెంచలేకపోతున్నావు? అంటే నీకు నీ బడే బాయికి నీకు నీ గురువు గారికి ఏమని ఎటు గురువు గారికి ఉన్నటువంటి సంబంధం ఏందో ఇవాళ ప్రజలకు అర్థమైంది. కాబట్టి ప్రజలు ఓట్లు, ఆటో డ్రైవర్లను కూడా ఏడిపించినావు. మీరు ఆటో డ్రైవర్లను ఏడిపించినావు, నిరంతరంగా చనిపోయిర్రు, రైతులు చనిపోయిర్రు, నిరుద్యోగులు చనిపోతుర్రు, విద్యార్థులు చనిపోతుర్రు, మహిళలు నిరంతరంగా అర్ధరాత్రి నిరంతరంగా అశోక్ నగర్లో విద్యార్థులను నిరుద్యోగులను అరెస్ట్ చేసిన విద్యార్థినులను అరెస్ట్ చేసిన చరిత్ర మీకున్నది, పోలీసులను కూడా అరెస్ట్ చేసిన చరిత్ర నీకున్నది. ఇక ఇంకా ఎవరు నీకు ఓట్లేస్తారు? కాబట్టి ఈ పాలన అంతమైపోతుంది. ఇది
ఇప్పుడు జనవరి 3న జరిగేటువంటి సభలో ప్రభుత్వానికి మీరు ఏం డిమాండ్ చేయాలనుకుంటున్నారు?
మాకు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు ఏమున్నవి? బీసీ 42% రిజర్వేషన్లు చట్టబద్ధంగా ఇస్తున్నాము. ఈ 42% రిజర్వేషన్లను ఇవ్వాలని ఇవాళ సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలు ఇందిరా పార్కులో కవితక్క గారి అధ్యక్షతన జరగబోతా ఉన్నవి. కవితక్క గారు బీసీ కులాల హక్కుల కోసం నిరంతరంగా మాట్లాడబోతా ఉంది. బీసీలకు అన్యాయం జరిగితే కవితక్క గారు ఇక్కడ ఆ యొక్క హక్కులను మీరు ఇస్తున్నటువంటి మోసం చేసి ఓట్లు వేసుకున్నారు. ఈ హక్కులను కనుక ఇవ్వకుండా ఎన్నికల్లోకి పోతే, మోసం చేసి కనుక మీరు ఎన్నికల్లోకి పోతే మీకు భవిష్యత్తులో మోడీ కాంగ్రెస్ కలిసి ఎంత నాటకాలు ఆడినా, ప్రజలను ఎంత మోసం చేసినా ప్రజలు మాత్రం తిరగబడే రోజులు వచ్చినవి. దానికి సాక్ష్యమే ఇప్పుడు ఇందిరా పార్కులో ధర్నాలో జరగబోతా ఉంది. అది కూడా చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాల పేరుతోని ఇవాళ బీసీ కులాల సభ పెద్ద ఎత్తున ధర్నా జరగబోతా ఉంది. 10-15 వేల మందిని ఇది ధర్నా చౌక్ కదా, కాబట్టి 10,000 తగ్గకుండా జిల్లా వ్యాప్తంగా సభ జరుగుతుంది. కవితక్క గారు గొంతు వినిపించబోతా ఉన్నారు. కళాకారులు ఆటపాటల ద్వారా ప్రభుత్వ వ్యతిరేకంగా ఎంత ఉందనేది ప్రజలే మాట్లాడబోతున్నారు. బీసీ కుల సంఘాల అధ్యక్షులు, బీసీ కులాల నాయకులు, మీరు కార్పొరేషన్ నిధులను ఇవ్వకుండా, కార్పొరేషన్ పదవులను వేయకుండా, కార్పొరేషన్ చైర్మన్లను వేయకుండా, బీసీ కులాల కార్పొరేషన్లకు నిధులు ఇవ్వకుండా, ఎంబీసీ కార్పొరేషన్ నిధులను ఇప్పటికీ నిధులను విడుదల చేయకుండా, ఇదంతా ప్రజలు వ్యతిరేక మాట్లాడబోతున్నాం. మా హక్కుల మా బాధల కోసము ఇవాళ నేను యొక్క డిఎన్టీ సంచార జాతుల రాష్ట్ర అధ్యక్షునిగా మీకు భవిష్యత్తులో ఇదే రేవంత్ చేస్తుంది మోసం పాలన, ఢిల్లీ బడేబాయి పాలన, బీజేపీ కాంగ్రెస్ పార్టీలు కలిసి తెలంగాణ అస్తిత్వాన్ని తాకట్టు పెట్టడానికి, ఆగం చేయటానికి, తెలంగాణను ఆగం చేయటానికి, తెలంగాణ వనరులను ఇప్పటికే ఒక 40-50 సంవత్సరాలు తెలంగాణను వెనక తీసుకుపోయారు. మళ్ళీ ఇప్పుడు తెలంగాణను రేవంత్ A1 A2 నోటుకు ఓటు దొంగలు, పట్టుబడ్డ దొంగలు A2 A1లు ఇవాళ ఈ తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు ఢిల్లీకి తాకట్టు పెడుతున్నారు. ఇప్పటికీ 29 సార్లు ఢిల్లీకి పోవటమే నిదర్శనము. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఏ ప్రజలు హర్షించరు. మహిళలు చీపురు పొరకలు తీసుకుంటారు, వాళ్ళకి ఇవ్వాల్సిన 2500 ఇవ్వలేదు. వికలాంగులు మోసం చేసినావు, బాకీ పడ్డ పైసలను గల్లా పట్టుకొని మహిళలు వసూలు చేయబోతున్నారు. అదే ఇందిరా పార్కు సభగా మీకు అవపోబోతా ఉంది. స్థానిక ఎన్నికల్లో మీరు ఇచ్చిన వాగ్దానం 42% రిజర్వేషన్లు కనుక ఇవ్వకుంటే రేపు ఓట్లు పడవనేది మీకు భవిష్యత్తులో అర్థమవుతుంది. ఇందిరా పార్కు సాక్షిగా, ఇందిరా పార్కు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాల బేసిక్గా మేము ఇందిరా పార్కులో ధర్నా ఒక వేలాదిగా ఈ సభకు వచ్చి విజయవంతం చేయబోతున్నారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.